అందరికీ నమస్కారం అండి. చక్కగా కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంటుందో చూద్దాం. ఈ కర్కాటక రాశి అంటే పునర్వసు నాలుగు పాదాలు, నాలుగో పాదం అంటే హీ అక్షరంతో మొదలైన వాళ్ళు, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, అలాగే ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి, డి do day డోతో అక్షరాలతో మొదలైన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కర్కాటక రాశి కిందకి వస్తారు. ఇకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదు కర్ ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరి పన్నెండున రవి, పదకొండున బుధుని రాశి మార్పు చేత చిన్న తరహా ప్రయోజనాలు ఉన్నప్పటికీ కూడా పనులు ఆలస్యంగా పూర్తి చేయటం అనేది సూచన మాత్రంగా చెప్పవచ్చు. అలాగే మధ్యవర్తిత్వములకు, పెద్ద మనిషి తరహా పాత్రలకు కొంచెం దూరంగా ఉండటమే మంచిది. కుటుంబ వ్యక్తులు సహకారము పెరుగుతుంది. తీర్థయాత్రల వంటి తలపెట్టగలుగుతారు. మీ ఆలోచనలు ఇతరులతో పంచుకుంటారు. మీరు అనుకున్న కార్యక్రమాల్ని అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీరు చేసే విధానంలో క్రమశిక్షణ పాటిస్తారు. మీ సమయాన్ని సద్వినియోగం కూడా చేసుకుంటారు. ఇకపోతే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితులతో కలిసి సినిమాలు చూడటం, పార్టీలకు వెళ్ళటం, విహారయాత్రలకు వెళ్ళటం లాంటి ఆనందకరమైన సంఘటనలు కూడా మీకు నెలలో చోటు చేసుకుంటాయి. ఇష్టదైవానికి నిత్య దీపారాధన చాలా ముఖ్యమైనది. అది మీరు చేసే పనుల్లో విజయం సాధించడానికి, భగవత్ అనుగ్రహము అండా ఉండటానికి ప్రధాన కారణం అవుతుంది. శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావనలు మొదలవుతూ ఉంటాయి. మీ ఇంట్లో కానీ మీ బంధువుల ఇంట్లో కానీ శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. శుభకార్యాలకు సంబంధించిన ఏర్పాట్లో మీరు చాలా చురుగ్గా పాల్గొంటారు. అంటే మీ రాశి ఫలాల్లో శుభకార్యాల్లో పాల్గొని పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ నెల మీకు ఆనందంగా ఉత్సాహంగా గడుస్తుంది. సంగీతం కానీ సాహిత్యం కానీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా లాభం కూడా పొందుతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవుతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మికంగా కూడా మనశ్శాంతిని పొందుతారు. శుభకార్యాలు ముఖ్యంగా మీరు ఎక్కువగా పార్టిసిపేట్ చేసే అవకాశం నెలలో ఉంది. అలాగే కొత్త పాటలు వినటము, పుస్తకాలు చదవటము, కవితలు రాయటం వంటి మనసుకు ఉల్లాసం చేసే కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటారు. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళకి చాలా అనుకూలమైన సమయంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. పౌర్ణమి తర్వాత మీరు కొన్ని విషయాల్లో ఎంతో ఆవేదన చెందుతారు. మీరు చేసిన కృషికి తగిన ఫలితం రావట్లేదేమో అన్న నిరాశ కూడా పొందుతారు. అయినప్పటికీ కూడా అయిన వాళ్ళ ద్వారా మోసపోయామనే బాధ నుంచి మీరు ఎవరైనా నమ్మి మోసపోయినట్లయితే అనిపించినట్లయితే కొంచెం సమన్వయంతో ఓర్పుతో వ్యవహరించి బంధాలు తెంచుకోకుండా ఇక ముందు జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. ఎవరిని గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా బ్యాంకు ట్రాన్సాక్షన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీరు ఎవరికైనా డబ్బు బదిలీ చేసే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకోండి. మీ ఆవేదన, బాధలను దగ్గర స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో పంచుకోవటం వలన మీకు కొంత ఉపశమనం లభిస్తుంది. మీ మనసులోని బాధను బయటపెట్టడం వల్ల మీరు మానసికంగా బలంగా తయారవుతారు. నూతన వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కొత్త పెట్టుబడులు పెట్టవచ్చు లేదా కొత్త మార్కెట్ను అన్వేషించవచ్చు. కొత్త వ్యాపార భాగస్వామిని కలుపుకోవటానికి కూడా ఇది మంచి సమయంగా చెప్పుతున్నాం. అలాగే ఆధ్యాత్మికంగా చక్కగా అమ్మవారి పూజ చేసేటప్పుడు ఎర్రని వత్తులతో అష్టమాలికా తైలంతో నిత్యదీపారాధన చేయటం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. దీపారాధన చేసేటప్పుడు మీ మనసును ఏకాగ్రత ఉంచండి. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలా ప్రార్థించండి. అలాగే మీ స్నేహితులు ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు మీరు వారికి సహాయం చేసేటువంటి అవకాశం వస్తుంది. మీ స్నేహితులకి మీరు సహాయం చేయటం వల్ల వారి మనసుల్లో మీ మీద గౌరవ మర్యాదలు పెరిగి మీ బంధం బలపడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ సుదీర్ఘమైన ఫోన్ సంభాషణ చర్చల ద్వారా మీరు ముఖ్యమైన సమాచారాన్ని గ్రహించుకో అందటం జరుగుతుంది మీకు నెలలో. ఈ సమాచారం మీ భవిష్యత్తుకు ఉపయోగపడేదిగా ఉంటుంది. అలాగే మీ వ్యాపారంలో లేదా వ్యక్తిగత జీవితంలో కూడా అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మొత్తం మీద కొన్ని నిరాశలు ఎదురైనప్పటికీ కూడా మీరు ధైర్యంగా ఉండి ముందుకు సాగితే మీరు విజయం సాధిస్తారు. వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. స్నేహితులకు సహాయం చేస్తారు. ముఖ్యమైన సమాచారాన్ని పొందుతారు. ఇవన్నీ ఈ నెలలో ముఖ్యమైన ఘట్టాలుగా మీ జీవితంలో ఉంటాయి. ఈ నెలాఖరులో దూర ప్రాంతాల నుండి కొన్ని నూతన విషయాల గురించి సమాచారాన్ని సేకరిస్తారు. కొత్త ప్రదేశాల గురించి, కొత్త సంస్కృతుల గురించి తెలుసుకోవటానికి మీరు ఆసక్తి చూపుతారు. మీ సమాచారం మీకు భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా ప్రేమ పట్ల, ప్రేమ వివాహాల పట్ల మీకు మక్కువ పెరుగుతుంది. మీరు ప్రేమలో ఉన్నట్లయితే మీ ప్రియుడు లేదా ప్రియురాలు ఎక్కువ సమయం గడిపేటువంటి అవకాశం ఈ నెలలో వస్తుంది. ప్రేమ వివాహం చేసుకునే ఆలోచన కూడా మీకు రావచ్చు. అలాగే ఈ దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణాలు బాగా సఫలీకృతం అవుతాయి. మీ కుటుంబం, స్నేహితులతో విహారయాత్రలకు వెళ్ళి కొత్త ప్రదేశాలు చూసి ఆనందిస్తారు. మంచి అనుభవాలు, జ్ఞాపకాలు మిగుల్చుకుంటారు.
ఆధ్యాత్మికంగా మీరు అభివృద్ధి చెందటానికి కూడా ఈ నెల బాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేయగలుగుతారు. మీరు షాపింగ్ చేయడానికి ఇష్టపడతారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈ వస్తువులు మీకు ఆనందాన్ని, సంతృప్తిని కూడా ఇస్తాయి. కొంతమందికి మీరు ఇచ్చిన హామీలు, వాగ్దానాలు నిలబెట్టుకోగలుగుతారు. మీ మాట మీద మీరు నిలబడతారు. ఇతరులకు సహాయం చేస్తారు. దానివల్ల మీ వ్యక్తిత్వం మీద పది మందిలో ఆదరణ, గౌరవం కూడా పెరుగుతాయి. మొత్తం మీద ఈ నెల మీకు ఆనందంగా, ఉత్సాహంగా గడుస్తుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. ప్రేమ విషయాల్లో ఆసక్తి చూపుతారు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. షాపింగులు కూడా చేస్తారు. ఇలా ఓవరాల్గా కూడా ఆధ్యాత్మికంగా ఉన్నతి కలగటానికి, స్నేహితులకి మీరు చేసే సహాయం వల్ల అండదండలు పొందటానికి, అలాగే చరద్వాణి ద్వారా మీకు అందినటువంటి సమాచారం మీ జీవితంలో ముఖ్య ఘట్టం పోషించడానికి, ఇలా ముఖ్యమైన సంఘటనలతో ఈ నెలంతా కూడా మీకు చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళుతుంది. కనుక ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని ఈ ఫిబ్రవరి మాసాన్ని ఈ కర్కాటక రాశి వాళ్ళు బాగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక పరిహారాలకు వస్తే ఏంటంటే, ఇందాక చెప్పినట్లుగా ఏంటంటే మనకి ఎర్రని ఒత్తులతో అమ్మవారిని శక్తిని పూజించడం కానీ, లేదా అష్టమాలిక దానితో చేయటం కానీ, లేదా ఏంటంటే మనము దీపారాధన చేసిన తర్వాత మనకి ఎర్రని పూలతో దీపారాధన అలంకరించడం ద్వారా కానీ, అమ్మవారిని ఎర్రని పూలతో అలంకరించడం ద్వారా కానీ మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉన్నది. అలాగే మీరు ఏ కార్యక్రమానికి వెళ్తున్నా సరే ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవటం ప్రధానమైనది. ఈ నిత్య దీపారాధన చేసుకుని తర్వాత ప్రాపంచిక కార్యక్రమంలో ప్రారంభించడం వల్ల మీకు భగవంతుడి అనుగ్రహం వెన్నంటి ఉండి మీరు అనునిత్యం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న విభేదాలు ఏమన్నా వచ్చినప్పుడు ఏంటంటే వాటి నుంచి, ఆ సమస్య నుండి గట్టెక్కటానికి భగవత్ ఆరాధన చాలా అవసరం. కాబట్టి మీరు నమ్మిన దేవుని ప్రార్థిస్తూ మీరు ముందుకు వెళ్ళినట్టయితే మీకు ఫిబ్రవరి మాసం చాలా అమోఘమైన జీవితంలో గుర్తుండేటువంటి మధుర స్మృతులను, జీవితం భవిష్యత్తుకు కావలసిన నిర్ణయాలను కూడా ఇది అందిస్తుంది. కాబట్టి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.